అందరికీ నమస్కారం అండి. ఒక బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ 2 బెడ్రూమ్ individual house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. కబ్బోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తుంది. Ready to move house. ఇది కాస్ట్ కూడా తక్కువలోనే వస్తుంది, లో కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి యాడ్ నెంబర్ అయితే మాకు చెప్పవలసి ఉంటుంది ఫోన్ చేసినప్పుడు. ఇక్కడే ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాను మీరు ఆన్లో పెట్టుకున్నట్లయితే మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది మీరు చూస్తున్నారు, ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారు. ఇక్కడ 2 బెడ్రూమ్ individual house కబోర్డ్తో సహా మొత్తం కంప్లీట్ చేసింది. కింద మార్బుల్ అయితే యూజ్ చేశారండి. కింద ఫ్లోర్ మొత్తం మార్బుల్ ఉంది. అలాగే పైన సీలింగ్ వచ్చి జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీకు కావాలంటే ఒక కోటింగ్ వేసి పెడతారు. చిన్న చిన్న ఉంటే చిన్న చిన్న పనులన్నీ కూడా చేసి పెడతారు. రెడీ టు మూవ్ house ఇది. మొత్తం 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ individual house కాస్ట్ అయితే కనుక 62 లక్షలు అయితే చెప్తున్నారు. 62 lakhs అండి, 62 లక్షలు చెప్తున్నారు. ఇక్కడ 2 బెడ్రూమ్ అయితే ఉంది. చాలా విశాలంగానే ఉన్నాయి రూమ్స్ అయితే. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ house ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. ఉత్తరం ఫేసింగ్లో ఉన్నటువంటి individual house ఇది. అలాగే ఈ house ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే ఉంది. 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది లొకేషన్ వచ్చి vijayawada ఉడా కాలనీ ఆ లొకేషన్లో అయితే ఉంటుందండి. బ్యాంకు లోన్ వస్తుంది మీకు. బ్యాంకు లోన్ కూడా ఎస్బీఐలో మేమే చేసి పెడతాం. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. మనకి కబ్బోర్డ్స్ బ్యాక్ సైడ్ అయితే వచ్చింది కనిపించకుండా. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ individual house ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. 62 లక్షలు, 62 lakhs అండి. ఒకసారి కబ్బోర్డ్ వర్క్స్ కూడా చూపిస్తాను నేను. ఇది మొత్తం కబ్బోర్డ్ వర్క్స్ అండి. కిచెన్ ఏరియా, కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు, అలాగే అటక్ కూడా ఉంది మనకి వేస్ట్ సామాన్లన్నీ పెట్టుకోవడానికి. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ పూజా మందిరం కూడా ఇచ్చారు. ఇది పూజా మందిరం అండి. ఇక్కడ కిచెన్ పక్కనే పూజా మందిరం కూడా ఇచ్చారు. ఈ వాష్ ఏరియా వచ్చి మనకి సందులో నుంచి దారి అయితే ఉంది. ఎవరైనా సరే మనకి పని మనిషి కానీ ఎవరన్నా ఉన్నట్లయితే సందులో నుంచి రావచ్చు. మీకు నచ్చినట్లయితే ఈ individual house మాకు కాల్ చేసి విజిట్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తాం ఎస్బీఐలో. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ houses కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.